అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రస్తుతం పెబ్బేరు మున్సిపాలిటీలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల చెంచువాడలో ఉన్నాం. ప్రస్తుతం మీకు గతంలో చూసినట్లయితే ఈ స్కూల్లో విద్యార్థులు 40 మంది మాత్రమే ఉండేవారు. కానీ ఈ సంవత్సరం అత్యధికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వారి చైతన్యంతో ఇక్కడ దాదాపుగా 90 మంది విద్యార్థులు ఈ సంవత్సరం ఈ పాఠశాలలో చదువుతున్నారు. కానీ ఇక్కడ కొన్ని వసతులు లేనందువల్ల విద్యార్థులకు కొంచెం ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన పెబ్బేరులో ఉన్నటువంటి పెద్దలు కానీ, రాజకీయ నాయకులు కానీ కొంచెం ఈ స్కూల్ మీద చొరవ చూపి, ఇక్కడ 90 మంది విద్యార్థులకు గాను రెండు స్కూల్స్, రెండు గదులే ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది కలుగుతుంది. కావున ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంచెం ముందరికి వచ్చి పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని కోరుతున్నాము. అలాగే గతంలో చూసుకున్నట్లయితే మొత్తము పిచ్చి చెట్లు ఉండిండే, కానీ ఇక్కడ ప్రిన్సిపాల్ వారి చొరవతో మొత్తం జేసీబీతో క్లీనింగ్ చేసి మరి ఈ విధంగా తయారు చేయడం జరిగింది. కావున పెద్దలందరూ గ్రహించి, ఈ చిన్నపిల్లల స్కూల్ కాబట్టి చిన్నప్పటి నుంచే వీళ్ళకు విద్య మీద కొంచెం అవగాహన ఉంటే అలాగే వాళ్ళు కంటిన్యూగా చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గ్రహించి సాయం చేయాలని కోరుతున్నాం.
Prayer begin.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం. శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ, ఫుల్లకుసుమిత ద్రుమదళశోభినీ, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
జానపద జనజీవన జావళీలు జాలువారు కవిగాయక వైతాళిక కలలా మంజీరాలు జాతిని జాగృతపరచే గీతాల జనజాతర అనునిత్యము నీ ధ్యానం అమ్మ నీవే నా ప్రాణం.
Let's.
రాసింది ఎవరు?
Very good, claps.
మన శరీరంలో నేటి ప్రశ్న, మన శరీరంలో అతిపెద్ద అవయవం ఏది?
రేపు ఆన్సర్ తీసుకున్నాం, ఓకేనా?
Studying in second class.
క్షేమంగా చెప్పు, క్షణంగా పాట.
ముద్దు మాటలు పలికే ఓ రామశిలక, శనగ చేనుకు నువ్వు కావలికి పోతే నీ చిలక ముక్కుకు సత్తు వేయించు, గుజారి కాళ్ళకు గజలు వేయించు, నువ్వు పోయే తగుల శనగ పోయింతు, శనగ తిని శలమ తోడింతు.
Very good, very good.
గతంలో స్కూల్ ఆవరణంలో ఈ విధంగా పిచ్చి మొక్కలు మొత్తం ఉండేవి. కానీ ప్రిన్సిపాల్ చిన్నరాములు గారు అలాగే మాధురి మేడం గారి కృషితో కొందరు దాతల సహకారంతో గ్రౌండ్ని మొత్తం కూడా జేసీబీతో క్లీన్ చేశారు. ఇప్పుడు ఆడుకోవడానికి కూడా చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు కూడా చదువులో చాలా చురుగ్గా ఉన్నారు. కావున పెబ్బేరు మున్సిపాలిటీ మండల ప్రాథమిక పాఠశాల చెంచువాడ స్కూల్ దాతల కోసం ఎదురు చూస్తుంది. కావున దాతలు ముందుకు వచ్చి ఈ స్కూల్ అభివృద్ధి కోసం తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరు.
రజని, నేను ఐదో తరగతి చదువుతున్నాను. మా రూమ్ మా గదులలో 90 మంది విద్యార్థులు చదువుతున్నారు. కాబట్టి మాకు ఇంకొక రూమ్ కావాల్సినందుకు ప్రధాన కార్యదర్శుల్ని కోరుతున్నాము. అలాగే మాకు ఇద్దరు teacher.
My name is Himabindu. I am studying fifth class. మాకు ఫస్ట్లో వంటలు బాగా లేకుండే, మా చిన్నరామ సార్ వచ్చినాక మంచిగా చేపించారు, వేరే వాళ్ళని పెట్టించారు. మాకు ఆడుకోనికి కూడా చోటు లేకుండే, ఇప్పుడు చిన్నరామ సార్ వచ్చినాక జేషిప్ తోటి మంతం చేపించారు. చిన్నరాములు సార్, మా మేడం, మా మాధురి మేడము వచ్చినాక మాకు చదువులు పాటలు బాగా వస్తున్నాయి.